హాయ్ ఫ్రెండ్స్, మీరు బీట్రూట్తో చాలా రకాల చేసి ఉంటారు కదా. నేను కూడా ఈరోజు బీట్రూట్తో పూరీ చేశానన్నమాట. పిల్లలు ఇష్టపడే పూరీని ఇలా బీట్రూట్తో ట్రై చేశాను, చాలా బాగుంటుంది. ఇంకా మన ఇంట్లో వాళ్ళు beetroot fry కానీ కర్రీ కానీ లేకపోతే వేరే రకంగా తినడానికి ఇష్టపడరు కదా. అందుకే ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా బాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది అన్నమాట. వాళ్ళు ముందుగా ఈ రెసిపీ చేశారంటే అలవాటు పడడానికి ఈజీ అవుతుందన్నమాట. చూడండి, వేడి వేడి పూరిని నేను కర్రీ వెజిటబుల్ కర్రీనే చేశాను. అది కూడా ఛానల్లో పెట్టట్లేదు, కావాలంటే అప్లోడ్ చేస్తాను. ముందైతే ఈ పూరి ట్రై చేసేయండి. నేను చెప్పడం కాదు, ఈజీగానే ఉంటుంది ప్రాసెస్, మన పూరీ రెసిపీలానే. ట్రై చేయండి కంపల్సరీ. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి, నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఇదిగోండి, 2 బీట్రూట్లు తీసుకున్నాను. పెద్ద ఒక beetroot, medium size ఒక beetroot అనమాట. మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి క్వాంటిటీస్ తీసుకున్నాను. ఇంకా వాటిని నీట్గా వాష్ చేసుకొని పీల్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకున్నాను. beetroot స్వీట్గా ఉంటుంది కాబట్టి 4 పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఆ స్వీట్ని కొద్దిగా కట్ చేస్తే మనకి టేస్టీగా అనిపిస్తుంది. మరీ స్వీట్గా ఉంటే కూడా దాని స్మెల్ కూడా కట్ అవ్వడం కోసము అలా వేసుకున్నాను అనమాట. గోధుమ పిండి తీసుకున్నాను మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి. ఇంకా తీసేసుకొని జీలకర్ర 1 స్పూను, సాల్ట్ కూడా ఒక 1 స్పూను, దాంతోపాటు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకోవాలి, ఆయిల్ కూడా వేసుకోవాలి. మనకి సాఫ్ట్గా ప్లస్ పొంగాలి కదా పూరి అనేది. 3 స్పూన్స్ వేసుకున్నాను, చిన్న స్పూన్తోనే వేసేసుకొని మిక్సీ పట్టుకున్న beetroot మిశ్రమాన్ని డైరెక్ట్గానే వేసుకుంటున్నాను. నేనైతే పేస్ట్ మొత్తాన్ని ఆ పేస్ట్ని ఏమి వడకట్టట్లేదు, మనము కలరు మిస్ అవుతాము. లేకపోతే ఆ పేస్ట్ని వడకట్టామంటే కొద్దిగా ఆ పేస్ట్లో ఉన్నదంతా పోతుందన్న ఫీలింగ్ అనమాట నాకు. అందుకే నేను డైరెక్ట్గా వేసేసుకున్నాను. ఇలా కలిపినా ఇబ్బంది ఏం లేదు. వాటర్ మాత్రం చూసుకొని కలుపుకోండి. ఇది కాస్త తడిగానే ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కరెక్ట్గా మనకి చపాతీ ముద్ద రెడీ అయ్యేలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత రెడ్గా ఉందో. ఈ కలర్ అనేది న్యాచురల్గా వచ్చిన కలర్, అసలు భలే ఉంది కదా. మనం కలర్ వేయకపోయినా ఎంత కలర్ఫుల్గా ఉందో చపాతీ ముద్ద అయితే. ఇంకా ఇది పక్కన పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇచ్చేద్దాము. ఈలోపు మనం కర్రీకి ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా 15 మినిట్స్కి మన ఈ ముద్దను తీసుకొని ఇంకా పూరీ షేప్ చేసేసుకొని మనకి ఎంత సైజ్ పూరీ కావాలో అంత బాల్ని రెడీ చేసుకొని చక్కగా పూరీలా ఒత్తేసుకోవడమే. ఇంకా అన్నీ అలా రెడీ. ఈలోపు ఆయిల్ కూడా హీట్కి పెట్టుకోండి. పూరీకి మాత్రం ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లో మాత్రమే ఉండాలన్నమాట. హై ఫ్లేమ్లోనే ఓవర్ హీట్గా ఉండాలి పూరీకి ఆయిల్ అనేది, అలా ఉంటేనే పొంగుతుంది. ఈ టిప్ మాత్రం గుర్తుపెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టారంటే అప్పడంలాగా అవుతుంది. ఎప్పుడు చేసిన పూరి ఇదే కాదు, ఏ పూరి అయినా హై ఫ్లేమ్లోనే హై హీట్లో ఉండాలి ఆయిల్ అనేది, గుర్తుపెట్టుకోండి మనకి పూరి పొంగాలంటే. ఇంకా అన్నీ ఇలానే రెడీ చేసుకున్నాను. ఆయిల్ ముందే హీట్కి పెట్టేశాను లో ఫ్లేమ్లో, ఇప్పుడు హైలో పెట్టేసుకున్నాను. ఆయిల్ చక్కగా హీట్ అయింది. ఇదిగోండి ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా పక్కన పెట్టుకొని ఒక్కొక్కటిగా మన పూరి అనేది ఫ్రై చేసేసుకోవడమే. ఈ డీప్ ఫ్రై ఐటమ్స్ నెలలో ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది, లేకపోతే 2 సార్లు చేసుకున్న ఇబ్బంది ఉండదు. ఓకేనా? డైలీ అంటే ఇబ్బందే కదా. ఇదిగోండి నా పూరి చక్కగా పొంగింది. అన్నీ అలానే పొంగాయి, ఒకటనే కాదు. మీకు డౌట్ ఉండొచ్చు, ఇలా పొంగుతుందా లేదా, మనం ఆ వెజిటేబుల్ వేసాం కదా పేస్ట్, ఇది కొత్తగా చేస్తున్నాం కదా అన్న డౌట్ ఏమీ వద్దు. యాజ్ టీజ్గా నేను వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. మీ పూరి రెసిపీ అదిరిపోకపోతే అప్పుడు చెప్పండి, మీరే నాకు కామెంట్స్లో పెడతారు చేశాక. పిల్లలకి ఎప్పుడు ఒకేలా కాకుండా, పిల్లలనే కాదు ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా సరే కొత్తగా డిఫరెంట్గా చేసి పెడుతూ ఉంటే వాళ్ళకి ఇంకేం కావాలి చెప్పండి, లొట్టలు వేసుకుంటూ మొత్తం తింటారు. మా పిల్లలు తిననివి ఇలా చేసి పెట్టి వాళ్ళతో తినిపించానంటే నాకు అదో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట. మీరు కూడా ఇలానే చేస్తూ ఉంటారు, ట్రై చేస్తూ ఉంటారు అని కామెంట్స్లో పెట్టండి. నా పూరీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. ఎప్పుడు చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చింది కదా, ట్రై చేస్తారు కదా మరి, ఓకేనా? Thank you for watching friends. Bye friends. Okay, bye friends. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care.